విశ్వాసమే విజయం. ఒకప్పుడు ఒక మారుమూల గ్రామంలో గోవిందం అనే వృద్ధుడు నివసించేవాడు. దారిద్ర్యం అతని గుడిసెను అల్లుకుంది. ప్రతిరోజూ ఆకలి అతనిని బలహీనపరిచేది. అయినా అతని ముఖంపై మాత్రం చెరగని చిరునవ్వు నాట్యం చేసేది. ఒకరోజు కొందరు యువకులు అతని ఆనందానికి ఆశ్చర్యపోయారు. తాతా, శరీరం నీరసంగా ఉంది. కడుపు ఆకలితో మాడిపోతోంది. ఈ నవ్వు ఎలా వస్తోంది అని ఎగతాళి చేశారు. గోవిందం ప్రశాంతంగా నవ్వాడు. నాయనలారా, ఆకలి ఉంటేనే కదా అన్నం విలువ తెలుస్తుంది. దాహం వేస్తేనే కదా నీటి గొప్పతనం బోధపడుతుంది. నా దేవుడు ప్రతిక్షణం ఏదో ఒక రూపంలో నాకు తోడుంటాడు. ఆ నమ్మకమే నన్ను నిత్యం సంతోషంగా ఉంచుతుంది. ఆ వృద్ధుడి మాటలు గ్రామంలో ఒక సంచలనం సృష్టించాయి. చిన్న పిల్లల నుండి పెద్దల వరకు అందరూ అతనిలోని విశ్వాసానికి ముగ్ధులయ్యారు. కష్టాలు చుట్టుముట్టినా ఆశాకిరణం ఎలా వెలుగునిస్తుందో గోవిందం తన జీవితంతో చూపించాడు. అతనిని గౌరవించడం మొదలుపెట్టారు. నీతి: చీకటి ఎంత దట్టంగా ఉన్నా వెలుగు తప్పక వస్తుంది. సమస్య ఎంత పెద్దదైనా పరిష్కారం ఎక్కడో ఒకచోట దాగి ఉంటుంది. కాబట్టి కష్టకాలంలో విశ్వాసాన్ని వీడకండి. అదే మీ విజయానికి తొలిమెట్టు. ఈ పునర్లిఖిత కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇది మరింత సూటిగా మరియు ప్రభావవంతంగా ఉందని భావిస్తున్నారా? మీ అభిప్రాయం తెలియజేయగలరు.